నమస్తే, welcome to INB news. Palnadu జిల్లా మాచర్ల నియోజకవర్గం రాయవరం గ్రామంలో తుమ్మేపల్లి నందు మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా విద్యార్థులందరికీ INB TV news తరపున జర్నలిస్ట్ ప్రమోద్ స్టడీ పార్ట్స్ పంచడం జరిగింది. హెడ్ మాస్టర్ రత్యా నాయక్ గ్రామ పెద్దల సహకారంతో స్వాతంత్ర వేడుకలను ఘనంగా నిర్వహించారు.
ఓకే. హనుమాన్ పంపించు. సార్.
గురు.
మా పాఠశాల తరపున.
టీవీ వాళ్ళు మరి టీచర్స్కి పెన్నుల బహూకరణ చేయటం జరుగుతుంది.
రేయ్, రాయవరం గ్రామం తుమ్మపల్లి ఎంపీపీ స్కూల్ నందు స్వతంత్ర వేడుకల్లో మనం కూడా పాల్గొన్నాం. కెమెరామ్యాన్ జానీ బాషాతో నరేష్, INB TV, Macherla. Macherla నియోజకవర్గం రాయవరం గ్రామం నందు ఎంపీపీ స్కూల్. ఈరోజు ఇక్కడ విద్యార్థులకు మన INB TV తరపున మన దుర్గి రిపోర్టర్ ప్రమోద్ విద్యార్థులందరికీ స్టడీ ప్యాడ్స్ పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే 78వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఇక్కడ గ్రామ పెద్దలతోటి స్వాతంత్ర దినోత్సవం గురించి కొద్దిగా తెలుసుకుందాం మనం.
ముందుగా అందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనకి ముఖ్యంగా ఈ స్వాతంత్ర దినోత్సవం ఎలా వచ్చిందో తెలుసుకునే ముందు కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఒకప్పుడు మన ప్రపంచ దేశాల్లో అన్ని దేశాల మీద భారతదేశం గొప్ప సంపన్న దేశం. అటువంటి దేశంలో వివిధ దేశాల నుంచి వచ్చి మన దేశంలో పెట్టుబడులు పెట్టి వ్యాపార నిమిత్తం చాలా దేశాలు వచ్చాయి. ఆ దేశాలన్నీ బ్రిటిష్ వారు వచ్చి ఆ దేశాల వాళ్ళందరినీ తరిమి కొట్టి వాళ్ళే ఇక్కడ పాతుకుపోయి వ్యాపారాలన్నీ వాళ్ళే చేసుకుని మన దేశ ప్రజలను, మన దేశ సంపదను మొత్తం దోచుకుని వాళ్ళ దేశానికి తీసుకెళ్లారు. అప్పటి నుంచి దాదాపు 200 సంవత్సరాలు మన స్వాతంత్ర సమరయోధులు పోరాడి మన దేశ స్వాతంత్రం కోసం పోరాడారు. ముందుగా వారికి వారిని మనం స్మరించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ముఖ్యంగా మహాత్మా గాంధీ, బాలగంగాధర్ తిలక్, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, అల్లూరి సీతారామరాజు, ఇంకా చెప్పుకుంటే చాలామంది చాలా పేర్లు ఉన్నాయి. వీళ్ళందరూ నిత్యం వాళ్ళ శ్రమ ఓర్చి మన దేశానికి స్వాతంత్రాని కోసం ఎంతో పోరాడారు. దేశ స్వాతంత్రం వచ్చినాక మనకి అందరం ఒకటే, మన భారతదేశం పౌరులు అందరం ఒకటే, అందరికీ సమాన హక్కులు కల్పించారు. మన జెండా రూపకర్త పింగళి వెంకయ్య గారు. ఆ జెండాలో 3 రంగులు ఉన్నాయి. ఒకటి శాంతి, ఒకటి పౌరుషం, ఒకటి పాడి పంటల గురించి. ఈ మూడుని దృష్టిలో పెట్టుకుని మన పింగళి వెంకయ్య గారు మన జెండాని రూపించారు. మనందరం ఒకటే అనే భావన కలిగే విధంగా కూడా ఆ జెండా రూపొందించడం జరిగింది. మరొకసారి అందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నాకు ఈ స్వాతంత్రం గురించి మాట్లాడే గొప్ప అవకాశం కల్పించిన INB TV news వారికి నా కృతజ్ఞతలు.
ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలకి, మాస్టర్ గారికి,
గురించి మాట్లాడే గొప్ప అవకాశం కల్పించిన INB TV news వారికి నా కృతజ్ఞతలు.
ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలకి, మాస్టర్ గారికి, తోటి విద్యార్థులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
ఇంతకుముందు మా పిల్లలు ఇక్కడ చదువుకున్నారు కావున వాళ్ళకి స్కూల్లో ఏదో ఒకటి డొనేట్ చేయాలని ప్రతి పిల్లవాడికి ఒక ప్యాడ్, ఒక పెన్ను ఇవ్వదలుచుకున్నాను. ఆ రకంగా ఇక్కడ తీసుకొచ్చి ఇప్పుడు ఇస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనకు ఆ జెండా ఎగురుతుందంటే ఆ జెండా రూపకర్త ఎవరంటే పింగళి వెంకయ్య అన్నమాట. తను అక్కడ రూపొందించడం వల్లే మనం ఆ జెండాను ఎగరేసగలుగుతున్నాం, ఆ జెండాకు సెల్యూట్ చేస్తున్నాం. ఎంతోమంది నాయకులు స్వాతంత్రం కోసం పోరాటం పడారు. పోరాటం వల్లే మనం ఇట్లా స్వతంత్రంగా బతకగలుగుతున్నాం. మహాత్మా గాంధీ వాళ్ళ కృషి వల్లే మనం ఇలా ఉన్నాం. ప్రతి ఒక్కడు ఒక పౌరుడు స్వతంత్రంగా ఉండాలంటే కారణం ఆ నాయకులు, ఆ సమరయోధులే. వాళ్ళ వల్లనే మనం ఇలా ఉన్నాం. మన పెద్దలకి, మాస్టర్ గారికి నా అభినందనలు.
విద్యార్థులకు, విద్యార్థుల తల్లిదండ్రులందరికీ కూడా 78వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ స్వతంత్ర దినోత్సవానికి ముఖ్యంగా జెండా అనేటువంటిది ముఖ్యమైనటువంటి పార్ట్. అందులో ఈ జెండా యొక్క రూపకర్త పింగళి వెంకయ్య గారు, ఇందాక సీను చెప్పి ఉన్నాడు. ఆయన మాచర్ల నివాసి ఆ వెంకయ్య గారు. మరి ఆయన రూపకర్త మూడు రంగులతో ఈ జెండాను రూపం చేశాడు. ఆ మూడు రంగుల్లో పై రంగు ఆరెంజి, మధ్యలో వైటు, కింద భాగంలో ఆకుపచ్చ రంగు, మూడు రంగులు వస్తాయి. ఈ మూడు రంగులకే ఒక ప్రత్యేకమైన విశిష్టత ఉంది. ఆరెంజ్ కలర్కి వచ్చేసేమో అది పౌరుషానికి గుర్తుగా చెప్తాం. తెలుపు రంగు వచ్చేసేమో శాంతి సమాధానాలకు చెప్తాం. ఆకుపచ్చ రంగు వచ్చేసేమో పాడి పంటలకు గుర్తుగా చెప్తాం. కనుక ఈ మూడింటిని దృష్టిలో పెట్టుకొని ఆయన ఈ మూడు రంగుల ద్వారా ఈ జెండాను రూపకల్పన చేయటం జరిగింది. ఆయన చేసినటువంటి ఈ జెండాను మనం ప్రతి సంవత్సరం కూడా ఈ స్వతంత్ర దినోత్సవం రోజు జెండా ఆవిష్కరణ చేసుకొని ఆయన మరి ఒకసారి స్వతంత్రం కోసం పోరాటం చేసినటువంటి ప్రతి దేశభక్త నాయకులందరినీ కూడా మరొకసారి స్మరించుకుంటూ, వారందరినీ గుర్తు చేసుకుంటూ, వారందరికీ మరొకసారి వందనం తెలుపుకుంటూ ఈ స్వతంత్ర దినోత్సవ 78 స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ మరొకసారి అందజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.